Welcome to my channel Telugu Wings. SCCL Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి మనకి అదొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఆ బ్రేకింగ్ న్యూస్ మనకి ఏం చెప్తుంది అంటే, రీసెంట్గా మనకు సింగరేణికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే తరచుగా వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం 2024లో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక హామీ అయితే ఇచ్చింది. అదేంటంటే త్వరలో సింగరేణిలో 1900 పోస్టులు అని చెప్పేసి మనకు అది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి కనుక మనం చూసినట్లయితే, సింగరేణిలో ఈ ఏడాది 1900 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇప్పటికే 489 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేశారని, మరో 1352 పోస్టులను త్వరలో నోటిఫికేషన్లకు జారీ చేస్తామని చెప్పేసి మనకది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే దీనికి సంబంధించి మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే సింగరేణిలో ఈ సంవత్సరం మనకు అధిక మొత్తంలో పోస్టులు అయితే ఫిలప్ చేయబోతున్నారు అని చెప్పేసి మన దగ్గర ఉన్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్. అంటే ఇంకా 1352 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. సో ఈ 1352కు సంబంధించి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇంటర్నల్ సంబంధించిన, ఎక్స్టర్నల్ సంబంధించిన అని కనుక మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ సంబంధించినటువంటి పోస్టులు. సో దీన్ని బట్టి చాలా క్లారిటీగా అర్థమవుతుంది సింగరేణిలో ఈ సంవత్సరం చాలా అంటే చాలా పోస్టులు అయితే రాబోతున్నాయి అని చెప్పేసి. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఆస్పిరెంట్స్ వచ్చేసి singareni jobs కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళు మీ ప్రిపరేషన్ మీరైతే మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. సో డెఫినెట్లీ ఈ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అలాగే ఇలా కొంచెం డెప్త్గా ఆలోచించినటువంటి సిచ్యువేషన్, singareni వచ్చేసి మనకు థర్మల్ ద్వారా అయితే కరెంట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. అలాగే కొత్తగా ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్స్ ద్వారా కూడా కరెంట్ని అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఫ్లోటింగ్ ప్యానల్స్ వచ్చేసి తెలంగాణ రీజియన్స్లో కొన్ని చోట్ల అయితే ఎస్టాబ్లిష్ అయితే చేయబోతున్నారు. ఇది స్వయంగా మనకు సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి బలరామే మనకి చెప్పడం జరిగింది. సో దానికి ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే కరీంనగర్లోని ఎల్ఎండి కావచ్చు, ఇంకా కొన్ని మల్లన్న సాగర్ కావచ్చు. సో ఇందులో ఫ్లోటింగ్ ప్యానల్స్ అయితే ఏర్పాటు చేసేసి దాని ద్వారా విద్యుత్ని అయితే తయారు చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి కూడా మనకు ఉద్యోగాలు పెరగబోతున్నాయని చెప్పేసి మన దగ్గర ఉన్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్. అంటే singareni రాబో రోజులలో చాలా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇక రెడీ చేసుకున్నట్టుగా కనబడుతుంది. సో రీసెంట్గా మనకు తాడిపత్రికి సంబంధించినటువంటి బొగ్గు గనులు కూడా singareni వశం కావడం జరిగింది. సో అక్కడ కొన్ని జాబ్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ సోలార్ ప్యానల్స్ సంబంధించి, థర్మల్ విద్యుత్ సంబంధించి కూడా కొన్ని ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. వాటికి సంబంధించినటువంటి జాబ్స్ కూడా రాబోతున్నాయి. సో కాబట్టి మనకు ఈ న్యూస్ ఏదైతే ఉందో, ఈ న్యూస్ అయితే మనకు జెన్యున్ గానే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎస్పెషల్లీ singareni jobs కోసం ట్రై చేసేవాళ్ళు, వాళ్ళైతే మీరు మీ ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్పేసి నేనైతే చెప్పదలుచుకున్నాను. సో ఇలా వీటికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే, అప్డేట్ ఉన్నా సరే, నేను మన ఛానల్లో చాలా ఫాస్ట్గా అయితే పోస్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you.